హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు ఒక సోమారం దగ్గర జాతర ఉంది. అదేంటంటే శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జాతర 45వ వార్షికోత్సవం. ఇది గుడి వచ్చేసి వికారాబాద్ నుంచి 7 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సోమారం మున్నూరు సోమారం గ్రామం దగ్గర ఉంటుంది. 12వ తారీఖు వచ్చేసి గణపతి పూజ, స్వామివారి ఊరేగింపులు ఉంటాయి. ఊరేగింపులు ఏమో సాయంత్రం రాత్రికి జరుగుతుందంటే వెళ్ళలేకపోయినాం. ఇక పొద్దున వెళ్దాంలే అని ఆగిపోయినాం. ఊరేగింపులు చూడలేకపోయినా కానీ ఇక వచ్చేసి 13వ తారీఖు ఏమో అన్నదానం ఉంది. అందరికీ రమ్మన్నారు, ప్రతి ఒక్క ఊరికి రమ్మన్నారు. ఇక ఊర్లో చూసారా ఫ్రెండ్స్, గుడి కనిపిస్తుంది ఇక్కడ. అక్కడ పక్కన కూడా ఒక చెరువు ఉంది చిన్నగా. చెరువు దగ్గర కాలు చేతులు వెళ్ళి కడుక్కున్నాం. అమ్మ రాలేదు, నేను ఒక్కదాన్నే పోయినా. డాడీ దగ్గర ఉండిపోయింది అమ్మ. ఇక దర్శనానికి వెళ్ళిపోయినా. ఇక స్వామివారి దర్శనం దొరికింది. ఇక పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామితో పాటు శివలింగం కూడా ఉండే, వినాయక తర్వాత సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉండే. ఇక్కడ గుడి చిన్నదైన ఆలయం చాలా బాగుండే. ఇక మా ఊరి పిల్లలు అందరు కలిసి కూల్ డ్రింక్ జ్యూస్ తాగుతుంటే నాకు కూడా ఒక గ్లాస్ జ్యూస్ దొరికింది. ఇక దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం అన్నదానం చేస్తున్నారంటే ఫస్ట్ ప్రసాదం వేసుకున్నాను. టేస్ట్ అయితే ఏకదమ్గా ఉండే, చాలా మంచి ప్రసాదం. తర్వాత ఆలుగడ్డ పప్పు రైస్. ఈమె వచ్చి మా చెల్లె కొడుకు, మా అక్క వాళ్ళు పిల్లలు. ఈమె చెల్లె బిడ్డ. ఊరేగింపులు సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ ఉంటేనా వెళ్ళేదాన్ని, కానీ మిస్ అయిపోయినా. తర్వాత ఐస్ క్రీమ్ కుల్ఫీ తాగేసి వెళ్తుంటే పక్కనే వేడి వేడి జిలేబీలు, లడ్లు, ఏవి తీసుకోవాలో అసలు అర్థం కాలేదు. ఒక వాటర్ మిలన్ చల్లగా తీసుకున్నా. కుల్ఫీ తినాలనుకున్నా కానీ తినలేను. చూడండి ఇవన్నీ ఎంత సింపుల్గా వేసేస్తున్నారో జిలేబీ, అప్పుడే ఫ్రెష్గా చేసిస్తున్నారు. అండ్ చక్కెర పాకం కూడా పక్కన పెట్టుకొని చక్కెర పాకంలో ముంచేసి అవి వేడివేడిగా చేస్తుంటే పావు కిలో తీసుకున్నాం మిక్చర్. ఈమె మా వదిన. ఇక జాతరలో అయితే కొంచెం రేట్ అనుకున్నాం కానీ రేటు చాలా రేటు ఉండే.
ఇక ఏం కొందాంలే అనేసి రిటర్న్ వచ్చేసాం. ఇక ఇవి వచ్చేసి మా చెల్లె కొనుక్కుంది, నేనేం కొనుక్కోలే. ఇక రిటర్న్ బయలుదేరిపోయినాం. ఇంకా ఇంటికి వచ్చేసి వేడి వేడి జిలేబీ తీసుకు తినేసాను. టేస్ట్ అయితే మస్తు ఉండే. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.